ఆరోగ్యంగా ఉండడం ద్వారా రోజువారీ కార్యకలాపాలను చురుగ్గా చేయగలుగుతామని, సమాజ అభివృద్ధికి చేయూతనివ్వగలుగుతామని కాంగ్రెస్ పార్టీ సీనియర్ నాయకులు, విఎన్ఆర్ ఫౌండేషన్ వ్యవస్థాపకులు ఆల్ఫోర్స్ డాక్టర్ వి నరేందర్ రెడ్డి అన్నారు. స్థానిక నలభై ఐదవ డివిజన్లో ఎండి అజీం ఆధ్వర్యంలో ప్రముఖ hospital Sunrise hospital Sharath Max Vision hospital ఏర్పాటు చేసినటువంటి ఉచిత వైద్య కంటి శిబిరం ప్రారంభ మహోత్సవానికి ముఖ్య అతిథిగా హాజరై మాట్లాడారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ ప్రతి ఒక్కరూ ఆరోగ్యాన్ని సంరక్షించుకోవాలని, పౌష్టికరమైన ఆహారాన్ని తీసుకొని చక్కటి ఆరోగ్యాన్ని పెంపొందించుకోవాలని వారు తెలిపారు. సమాజ హితమై కార్యక్రమాలు చేపడుతున్న అజీం గారిని ప్రత్యేకంగా అభినందించారు. ఈ కార్యక్రమంలో యువజన కాంగ్రెస్ రాష్ట్ర కార్యదర్శి శ్యామ్ సుందర్ రెడ్డి, జిల్లా ప్రధాన కార్యదర్శి బత్తిని విష్ణు గౌడ్, మానకొండూరు నియోజకవర్గం ఉపాధ్యక్షులు అరవింద్ తోర్తి, మానకొండూరు మండల ఉపాధ్యక్షులు వార్డు మెంబర్ ముక్కెర సతీష్, తుమ్మల రమేష్ రెడ్డి, మాజీ కార్పొరేటర్ మహిళా కాంగ్రెస్ అధ్యక్షురాలు రజితారెడ్డి, అడ్వకేటు రజనీష్, సంగ్రామ్ సింగ్, మహమ్మదు ఖైరుద్దీన్, సింగమరాజు, హఫీజ్ రిజ్వాన్, హఫీజ్ సయ్యద్ అంజద్, అంజన్ కుమార్ గడ్డం, డివిజన్ నాయకులు మహేష్, ప్రకాష్, గడ్డం శ్రీనివాస్ తదితరులు పాల్గొన్నారు.
మా సోదరుడు అజీముద్దీన్ ఇక్కడ ఉచిత వైద్య శిక్షణా శిబిరం ఏర్పాటు చేశాడు. సన్ రైజ్ హాస్పిటల్ వారు దానికి ముందుకు వచ్చారు. అట్లాగే మ్యాక్స్ విజన్ I care వాళ్ళు కూడా ముందుకు రావడం జరిగింది. మరి యువ నాయకులు ఈ రకంగా సేవా దృక్పథంతో రావడం అనేది చాలా హర్షణీయం. ముఖ్యంగా ఈ ఏజ్ గ్రూప్ వాళ్ళకి ఇంత చిన్న వయసులోనే వాళ్ళు సంపాదించిన ఆ కొద్ది అమౌంట్ను కూడా నేను ప్రజల కొరకు వెచ్చిస్తాను అనేది నిస్వార్థంగా రావడం అనేది చాలా హర్షణీయం. ఇలాంటి కార్యక్రమాలు గతంలో కూడా తను ఎన్నో చేసి ఉన్నాడు. మరి ఇటువంటి కార్యక్రమాలు ఇంకా ముందు ముందు కూడా ఎన్నో చేయాలని చెప్పేసి ఇవాళ సమాజంలో మరి ఎన్నో రకాల ప్రజలు ఎదురు చూస్తున్నారు సహాయం గురించి. అన్ని రకాల వారికి ఎవరో ఒకరు చేయూతను ఉండాల్సిన అవసరం ఎంతైనా ఉంది. ముఖ్యంగా నలభై ఐదు డివిజన్ ప్రజలు నాకు తెలుసు ఇక్కడ మరి అన్ని రకాల ప్రజలను ఆదరిస్తూ ఉన్నారు. ముఖ్యంగా ఈరోజు ఇక్కడ పార్కులో కూడా మనం చూస్తున్నాం, చాలా సస్యశ్యామలంగా ఎంతో డెవలప్డ్గా ఇక్కడ ఆరోగ్యం దృష్ట్యా ఎన్నో కార్యక్రమాలు ఇక్కడ ఈ పార్క్ వాళ్ళు కూడా చేస్తున్నారు.
రాజీవ్ పార్క్లో హెల్త్ క్యాంప్ పెట్టడం జరిగింది. ఒకటి కంటి పరీక్ష మరియు ఉచిత వైద్య శిబిరం ఏర్పాటు చేయడం జరిగింది. దీనికి ముఖ్య అతిథిగా డాక్టర్ ఆల్ఫోర్స్ వి నరేందర్ రెడ్డి గారు రావడం జరిగింది.
నేను ఇక్కడ ఉన్న ప్రజలను ఈ శిబిరాన్ని ఏర్పాటు చేయడానికి ముఖ్యమైన కారణం ఏంటంటే, ముందుగానే ఏదైతే వ్యాధి ఉన్నదో దాన్ని తెలుసుకొని ఆ వ్యాధిని తొందరగా నివారించడానికి సులువుగా ఉంటుందనే ఉద్దేశంతో ఇక్కడ ఏర్పాటు చేయడం జరిగింది. గతంలో నేను ఇక్కడ ఆధార్ అప్డేట్ కానీ, ఓటర్ ఐడి కార్డు కానీ, ఒక శానిటేషన్ వాళ్ళకి చీరల పంపిణీ కార్యక్రమం కూడా చేయడం జరిగింది.